గత రెండు రోజులుగా ఎగువ రాష్ట్రాలు కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వాగులు వంకలు పూర్తి స్థాయిలో పొంగి పొర్లుతున్నాయి. ఇటు భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి, మరికొద్దిసేపట్లో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసే పరిస్థితి ఉందని అయితే అధికారులు వెల్లడిస్తున్న పరిస్థితి. అయితే ఇటు పోలవరం వరకు చూసుకున్నట్టయితే గోదావరి వరద వరద ఉధృతి భారీగా కొనసాగుతుంది. ఇప్పటికే స్పిల్వే ఎగువన ముప్పై మూడు మీటర్ల నీటి ప్రవాహం కొనసాగుతుండగా ఇటు దిగువన ఇరవై మూడు మీటర్లుగా నీటి ప్రవాహం ఉంది. అదేవిధంగా కాపర్ అప్పర్ కాపర్ డ్యామ్ వద్ద ముప్పై రెండు మీటర్ల నీటి మట్టం కొనసాగుతుండగా దిగువ కాపర్ డ్యామ్ వద్ద ఇరవై ఇరవై మూడు మీటర్ల నీటి నీటి మట్టం కొనసాగుతుంది. అయితే మొత్తం ప్రాజెక్ట్ నలభై ఎనిమిది హైడ్రాలిక్ గేట్ల ద్వారా సుమారు తొమ్మిది లక్షల క్యూసెక్ల వరద నీటిని అయితే అధికారులు దిగువ విడుదల చేస్తున్న పరిస్థితి. ఇటు ముఖ్యంగా ఇటు వేలేరు, కుకునూరుపాడు ముంపు ప్రాంత వాసులని వాసుల పరిస్థితి అయితే ప్రమాదకరంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కాల గ్రామాలు అయితే నీట మునిగిన పరిస్థితి, ముంపు గ్రామాలు. అది కలెక్టర్ వెట్రిసెల్వి అప్రమత్తమై ఎప్పటికప్పుడు ముంపు గ్రామ వాసుల్ని పునరావాస కేంద్రాలకు తరలించి తరలించిన పరిస్థితి. అంతేకాదు వారి కోసం ప్రత్యేకంగా ఆహారం, అదేవిధంగా నిత్యావసర సరుకులు, వైద్య సేవలు కూడా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు అధికారులతో పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో భద్రతా చర్యలు చేపడుతున్న పరిస్థితి. అదేవిధంగా ఇటు పట్టిసీమ చూసుకున్నట్టయితే పూర్తిగా వీరేశ్వర స్వామి ఆలయం అయితే గోదావరి మధ్యలో క్షేత్రమైన శ్రీ వీరేశ్వర స్వామి ఆలయం ఆలయం అయితే మొత్తం కూడా గోదావరి చుట్టుముట్టిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భక్తుల రాకపోకలు కూడా అధికారులు ఆపేయడం జరిగింది. అదే అంతేకాకుండా పూజారులు కూడా దేవాలయంలోకి వెళ్ళి దీపధూప నైవేద్యాలు కూడా చేయలేని పరిస్థితి కొనసాగుతుంది. ఇటు అదేవిధంగా నదీ పరివాహక ప్రాంతాలను కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఇటు ఉభయ గోదావరి జిల్లా లంక గ్రామాల లంక గ్రామాలు కూడా నీట మునిగే పరిస్థితి కొనసాగుతుండడంతో పూర్తి స్థాయిలో అధికారులని అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో కూడా ఎటువంటి ప్రమాదం కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తున్న పరిస్థితి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు వినాయక చవితి ఉత్సవాలు ఉత్సవాలు ముగింపు దశకు వస్తున్న క్రమంలో వినాయక నిమజ్జనం చేయాల్సిన పరిస్థితి కొనసాగుతుంది. కాబట్టి ఇటు నది నదీ నది ప్రమాదకర స్థాయి లో కొనసాగుతున్న క్రమంలో ఎప్పటికప్పుడు ఈ నిమ నిమజ్జన కార్యక్రమాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేస్తూ తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.
సమస్య ఏదైనా మీ వెంటే మా ప్రయాణం. ప్రజా సమస్యలపై పోరాటానికి మీ ప్రజా గొంతుక సిద్ధం. చితికిన బతుకులలో వెలుగులు పూయించడమే లక్ష్యం. కొత్తగా సరికొత్తగా Prime twenty four into seven news మీకోసం, మీ ముందుకి మా ప్రయత్నం. మీ ఆదరణే మా బలం.